Three, two, one.
Friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి. ఇదిగోండి, బెల్లంతో పాయసం అండి, బియ్యం పాయసం అండి. చాలా బాగుంటుందండి. ప్రసాదాలు కూడా చేయొచ్చండి. ప్రసాదం కూడా గుళ్ళో ప్రసాదాలు కూడా చేస్తారండి. చాలా బాగుంటుందండి. ఇట్లా నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా అయిపోతుందండి. చూడండి, నేను బియ్యం పాయసం కోసం అయితే ఒక కప్పు అయితే రైస్ తీసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. చూడండి, మూడు యాలకులు, సరిపడని జీడిపప్పు అండి, కిస్మిస్, కొబ్బరి ఇవి కూడా వేసుకోవచ్చండి. చూడండి, నీట్గా వాష్ చేసుకొని అయితే పచ్చిపప్పు అయితే వేసుకుందామండి. ఒక టూ స్పూన్స్ అయితే నీ బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకొని పచ్చిపప్పు అయితే వేసుకోవాలండి. చూపిస్తాను. ఇదిగోండి, టూ స్పూన్స్ వరకు ఉంటాయండి పచ్చిపప్పు. ఖచ్చితంగా వేసుకోండి, వేసుకుంటేనే బియ్య పాయసం చాలా బాగుంటుందండి. దీన్ని కూడా one or two times wash చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కన పెట్టుకుందామండి, బాగా నానతాయి. చూడండి, ఇట్లా మంచి వాటర్ని అయితే పోసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్న కొంచెం నానబెట్టుకుందామండి, బాగుంటాయి. చూడండి, బెల్లాన్ని అయితే దంచుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అయితే బెల్లం వాటర్ అయితే చేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో రాళ్ళు కానీ ఇట్లా టెస్ట్ కానీ ఏమైనా ఉంటాయని వడపోసుకొని పోసుకుంటే చాలా బాగుంటుందండి. వడగట్టుకుందామండి. దీన్ని అయితే హీట్ చేసుకుందాము. నేనైతే పావు కేజీ బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, బెల్లాన్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే చేసుకున్నానండి. దీంట్లో ఒక కప్పు వాటర్ పోసుకొని అయితే కరిగించుకుందామండి. ఊరక కరిగితే ముక్కలు అనేవి కరిగితే సరిపోతుందండి వడపోసుకోవడానికి. చూడండి, నేనైతే ఒక గిన్నెనైతే తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ కప్పుతో రైస్ తీసుకున్నాం కదండి. ఐదు కప్పులు అయితే వాటర్ పోసుకుంటున్నానండి. ఫైవ్ అయితే పోసుకుంటున్నాను. ఐదు కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా ఉంటాయండి. చూడండి, ఐదు కప్పులు అయితే వాటర్ పోసుకున్నాం కదండి. మనం పాల ప్యాకెట్ తీసుకున్నాం కదండి, ఒక హాఫ్ లీటర్ది. దీంట్లో అయితే సగం అయితే పాలు దీంట్లోనే పోసుకొని పొంగించుకుందామండి. మనం ప్రసాదంగా కదండి చేసుకునేది, పొంగించుకోవాలి. ఒక హాఫ్ అయితే పోస్తున్నానండి. ఒక సగం అయితే మాత్రం హీట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, సగం పాలు అయితే పోసుకుంటున్నాను. సగం పాలు అయితే మటుకు హీట్ చేసుకొని పక్కన పోసుకు పెట్టుకుందామండి. ఎప్పుడు పోయాలనేది చెప్తానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి.
హై ఫ్లేమ్లోనే పొంగైతే రానిచ్చుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, మూత పెట్టేసుకొని అయితే పొంగనిచ్చుకుందామండి. మనం పలహారం కదండి చేసేది, ఎప్పుడు ప్రసాదంగా కాబట్టి చేసేది, పొంగిచ్చుకుందామండి. ఇదిగోండి, ఇట్లా పొంగు రావాలండి. ప్రసాదం కొండేటప్పుడు ఇట్లా పొంగు వస్తే చాలా మంచిదండి. ఇప్పుడు వంపేసుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదండి. వాటర్ వేసి బియ్యాన్ని మాత్రం వేసుకోవాలండి, పచ్చిపప్పు బియ్యాన్ని. చూడండి, ఒక్కసారి అయితే కలుపుకుందామండి. బియ్యం పచ్చిపప్పు అనేది బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. High to low high to లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మాడకుండా అయితే ఇట్లా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. మూత ఫుల్గా అయితే పెట్టుకోవద్దండి, కొంచెం గ్యాప్తో ఉండేటట్టుగా అయితే పెట్టుకోండి, పొంగు వస్తుంది. చూడండి, కొంచెం నెయ్యి వేసుకొని అయితే జీడిపప్పుని కొబ్బరిని అయితే వేయించుకుందామండి. నెయ్యిలో వేయించుకోవాలండి. చూడండి, మూత తీసి మధ్య మధ్యలో అయితే ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. బాగా మెత్తగా అవ్వాలండి. మళ్ళీ తిరిగి ఒక హాఫే ఉండేటట్లుగా అయితే పెట్టుకోండి, లేకపోతే పొంగు వస్తుంది. చూడండి, మూడు యాలుక్కాయలు ఒక టూ are three spoons అయితే పంచదార వేసుకొని అయితే మిక్సీకి వేసుకుందామండి. యాలుక్కాయ బాగా మెత్తగా మెదుగుతుంది. చూడండి, నేనైతే మూడు స్పూన్లు అయితే వేసానండి. మిక్సీకి అయితే వేసుకుందాము. చూడండి, ఇట్లా మెత్తటి పొడిలాగైతే వేసుకోవాలండి. మనం కొంచెం బెల్లంతో పాటు కొంచెం పంచదార కూడా వేస్తామండి. ఇట్లా పట్టి మిక్సీకి వేసుకోండి, కాటు వాసన రాకుండా అనేది కొంచెం అయితే మనం పంచదార వేస్తామండి. ఇప్పుడు యాలుక్కాయలో పంచదార వేసి పట్టాం కదండి, ఇది సరిపోతుంది మనకి. పక్కనైతే పెట్టేసుకుందామండి. చూడండి, ఇట్లా దగ్గరికి వచ్చిన దాకా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు సగం పాలు ఉంచుకున్న ఉంచేసుకున్నాం కదండి, హీట్ చేసుకున్నాం కదా, ఆ పాలను కూడా వేసుకోవాలండి. చూడండి, ఈ పాలను కూడా వేసేసుకుందాం. హీట్ చేసుకోవాలండి హాఫ్ పాలను అయితే వేసుకున్నాం కదండి. కొంచెం సేపు అయితే ఇట్లా ఉడికించుకుందాం అండి. ఇట్లా పాలల్లో ఉడికించుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి. పాయసం అయితే చాలా టేస్ట్ వస్తుందండి ఇట్లా పా పాలల్లో ఉడికించుకోవడం వల్ల. ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇట్లనే ఉడికించుకుందామండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
చూడండి ఎంత బాగా ఉడికిందో రైస్ పచ్చిపప్పు అనేది. చూడండి, ఇట్లా బాగా ఉడికిన తర్వాతనే బెల్లం అనేది వేసుకోవాలండి. ఉడక ముందు వేసుకుంటే మటుకు అన్నం అనేది ఉడకదండి. బాగా ఇప్పుడు బాగా ఉడికింది కదండి మెత్తగా. ఇప్పుడు బెల్లం మనం వడగట్టుకొని బెల్లం వేసుకోవాలండి. చూడండి, బెల్లం నీళ్ళని అయితే వడపోసుకుందామండి. చూడండి, ఇట్లా వడపోసుకోండి. ఎప్పుడైనా డస్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. చూడండి ఎట్లా డస్ట్ ఉందో ఇట్లా ఉంటుందండి. ఖచ్చితంగా వడపోసుకొనే పోసుకుందామండి. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు బెల్లం వాటర్ పోసాం కదండి, కొంచెం దగ్గరకు వచ్చిన దాకైతే ఉడికించుకుందామండి. ఇదిగోండి, పంచదార యాలక్కాయ మిక్సీకి వేసుకున్నాం కదండి, ఇది కూడా మొత్తాన్ని వేసేసుకుందాము. చూడండి, ఒకసారి కలుపుకుందాము. కొంచెం దగ్గరకు వచ్చిన దాకైతే ఉడికించుకుందామండి. చూడండి, హాఫే మూత పెట్టుకొని అయితే ఇట్లా ఉడికించుకోవాలండి. స్వీట్లలో ఎప్పుడైనా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటారండి. ఒక చిటికెడు ఒక చిటికెడు అయితే నేను గండు ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇంతైతే సరిపోతుందండి. స్వీట్లలో ఖచ్చితంగా వేసుకోండి, వేసుకుంటేనే స్వీట్ అనేది బాగా పడుతుందండి. ఇదిగోండి, ఇట్లా బాగా కళ్ళ తిప్పుకోవాలి. అడుగు పట్టేస్తుందండి. ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా కలదిప్పుకోండి. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చిన దాకైతే, కొంచెం టైట్గా అయిన దాకైతే ఉడికించుకుందామండి. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇట్లా దగ్గరికి అయితే సరిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా టైట్గా అవుతుందండి. ఇట్లా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూడండి, మన బియ్య పాయసం ఎంత బాగా రెడీ అయిందో. చూడండి, జీడిపప్పును ఇదిగోండి కొబ్బరి, ఇదిగోండి జీడిపప్పు కొబ్బరిని అయితే నెయ్యిలో వేయించుకున్నాం కదండి, ఇదైతే వేసేసుకుందామండి. ఇదిగోండి, మనకి చాలా టేస్ట్గా అయితే రెడీ అయిందండి బెల్ల పాయసం. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. పదే పదే ఇట్లనే చేస్తారండి. ఇంకొక విధంగా కూడా ఉంటుందండి, నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుందండి, ఇట్లా ఒక్కసారి చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.